వాగ్దానం, ప్రామిస్. దేవుడు తనను నమ్ముకున్న వారికి అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ఆ వాగ్దానాలు ఎలా ఉంటాయంటే, ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అబ్రహాంకి దేవుడు వాగ్దానం చేశాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నీ సంతానం ఇసుక రేణువుల వలె మారుస్తానన్నాడు. ఆ వాగ్దానాన్ని ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పిల్లల పిల్లల తరంలో కూడా నెరవేర్చుకుంటూ ఇప్పటికీ నెరవేర్చుకుంటూ ఉన్నారు. మనం గమనించినట్లయితే దేవుని వాగ్దానాలు నిరర్ధకము కావు, ఖచ్చితంగా జరుగుతాయి. దేవుని వాగ్దానాలను నమ్ముకుని జీవించే వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎందుకంటే పేతురు రాసిన రెండో పత్రిక పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనము గమనించినట్లయితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవుని వాగ్దానం మనల్ని దైవ స్వభావంలో పాలివారు అయ్యేటట్టుగా చేస్తుంది. దేవుని స్వభావం ఎంత గొప్పదంటే, మీరు తేనెను గమనించినట్లయితే తేనె తిన్నప్పుడు మనకి లాభాలు కలుగుతుంది. అది బై మిస్టేక్ తిన్నా కానీ, నమ్మి తిన్నా కానీ, whatever it may be, ఆ తేనె స్వభావం మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. జ్వరం ఉన్నప్పుడు బై మిస్టేక్ టాబ్లెట్ తీసుకుంటే ఖచ్చితంగా జ్వరం తగ్గుతుంది. అలాగే దేవుని స్వభావము క్షమించే స్వభావం, దేవుని స్వభావము రక్షించే స్వభావం. దేవుడు మనల్ని కాపాడుతాడు. దేవుని స్వభావం చాలా శక్తి కలిగింది. ఆయన స్వభావం ఎలాంటిదంటే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలదు. దేవుని స్వభావం ఎలాంటి వారినైనా అర్థం చేసుకోగలదు. మనం దేవుని వాగ్దానం నమ్ముకుని ఆయన వెంబడించగలిగితే, ఆ వాగ్దానాల్ని పొందుకోగలిగితే దేవుని స్వభావంలో పాలివారుగా ఉంటాము. దేవుణ్ణి ఎలాగైతే మనుషులు ఎదిరించలేరో, ఎప్పుడైతే దేవుని స్వభావం కలిగి ఉంటామో మనల్ని కూడా మనుషులు ఎదిరించలేరు. ఏ సమస్య కూడా మనల్ని ఎదిరించలేదు. దేవుని వాగ్దానాలు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా అద్భుతమైనవి. ఆ వాగ్దానాలను మనం వెంబడించి ఆ వాగ్దానాలు పొందుకుని ఆశీర్వదించబడదాం. ఒక్క విషయం మర్చిపోవద్దు, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆ వాగ్దానాన్ని పొందుకునే విధంగా ఆయనతో నిబంధన బంధం కలిగి ఉండగలిగితే ఆ వాగ్దానాన్ని పొందుకోగలుగుతాం. దేవుని స్వభావం కలిగి మనుషులందరిలో కూడా ఆయనకు సాక్షిగా నిలబడదాం, ఆశీర్వదించబడదాం. God bless you.